Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్, ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 20వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ టోటల్ టమాటా స్టాక్ 35,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 35,000 ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ రోజు రోజుకి కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తుంది అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్. అండ్ ఈరోజు ప్రైజెస్ విషయానికి వస్తే కనుక థర్డ్ క్వాలిటీ వచ్చేసి 100 రూపాయల నుంచి 200 రూపాయల వరకు నడుస్తుందండి. ఇది third quality prices. And second quality వచ్చేసి 200 రూపాయల నుంచి 600 రూపాయల వరకు నడుస్తుందండి. సెకండ్ క్వాలిటీ టమోటా ధరలు 300 అండ్ 400, 500, 600, సో ఈ విధంగా పడుతున్నాయి అన్నమాట. అండ్ A1 quality వచ్చేసి 600 రూపాయల నుంచి 700, 800 రూపాయల వరకు నడుస్తుంది. A1 quality tomato ధరలు 600, 650, 700, 750, 800. ఇవి టాప్ వన్ క్వాలిటీ టమోటా ధరలు అండి. ఇక సూపర్ టాప్ వచ్చేసి 800 రూపాయలు. అండ్ ఇదండి ఈరోజు అనంతపురం tomato market stock information, prices information. Use అయితే ప్లీజ్ లైక్. Thank you.